శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షుడు, ప్రముఖ సీనియర్ న్యాయవాది పొట్లూరు శ్రీనివాసులు శనివారం నాడు తన నివాసమందు అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమాన్ని అయ్యప్ప గురుస్వామి మరియు అయ్యప్పలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. పై కార్యక్రమమునకు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ప్రముఖ న్యాయవాది, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పోట్లూరు శ్రీనివాసులు తన గృహంలో నిర్వహించే పడిపూజ కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు. కావలి నియోజకవర్గంలోని ప్రజలందరూ మరియు ప్రజలందరూ అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలతో ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని స్వామివారిని కోరుకున్నానని ఎమ్మెల్యే తెలిపారు. పై కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షుడు పొట్లూరు శ్రీనివాసులు మరియు కుటుంబ సభ్యులు, గురుస్వామి మరియు అయ్యప్ప స్వాములు, ప్రముఖ న్యాయవాది పోట్లూరు శ్రీనివాసులు అభిమానులు పాల్గొన్నారు.